అదే ఇంకో పక్క గన్నవరం ఎయిర్పోర్ట్ గారు తీసుకొచ్చి గన్నవరంలో మూసివేసి అమరావతిలో కొత్త గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కడతా అని చెప్పని అంటున్నారు. మీరు నిజంగానే గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కడతాను అనుకుంటే ఇదివరకు ఒక టెర్మినల్ ఉండేది, మళ్ళీ కొత్త టెర్మినల్ కట్టారు, మళ్ళీ ఇంకో కొత్త టెర్మినల్ దాదాపుగా 300 కోట్ల రూపాయలతో నిర్మిస్తున్నారు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మేము చేస్తామని చెప్పని వందలాది వేలాది ఎకరాలు ఆ రోజు గన్నవరం చుట్టుపక్కల ప్రాంతంలో మీరు అక్వైర్ చేస్తాం గారు జరిగింది. ఇప్పుడు ఆ రైతులందరికీ ఏం సమాధానం చెప్తారు? ఆ రైతులందరికీ ఎవరైతే భూమి ఇచ్చిన రైతు ఉన్నారో వాళ్ళకి ఏం సమాధానం చెప్తారో, వాళ్ళకి ఏం న్యాయం చేస్తారని చెప్పని ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంత చిన్న చూపు మీకు విజయవాడ నగరం అంటే? మీరు అమరావతిలో ఎన్ని బిల్డింగ్లన్నా కట్టుకొని మాకు అనవసరం, కానీ మా విజయవాడ నగరాన్ని మాత్రం అన్యాయం చేస్తే మాత్రం, లేకపోతే ద్రోహం చేస్తే మాత్రం తప్పకుండా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున విజయవాడ నగరంలో రాబోయే రోజుల్లో అనేక కార్యక్రమాలు చేసుకుంటూ, అదేవిధంగా నిన్న మీరు మనందరం గారు చూసాం, ఇబ్రహీంపట్నం మండలానికి సంబంధించిన 5 గ్రామాల్లో కొత్తగా స్పోర్ట్స్ సిటీ కడతా అంటున్నారు. తప్పకుండా మీరు కట్టండి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ అన్యాయంగా రైతుల దగ్గర భయపెట్టి భూములు లాక్కోవాలనుకుంటే మాత్రం తప్పకుండా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆ రైతులకు అండగా ఉంటుందని చెప్పి సందర్భంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే స్పోర్ట్స్ సిటీ ఏదైతే స్థానికంగా ఉన్న ఎంపీ కానివ్వండి, ఎమ్మెల్యే కానివ్వండి, వాళ్ళందరూ గారు ఒకటి క్లారిఫై అవ్వాలి. మీరు ఏదైతే నిన్న మీరు చెప్పిన 5 గ్రామాలు ఉన్నాయో, 5 గ్రామాల్లో వీటీపీఎస్ ఉంది, ఇబ్రహీంపట్నం మండలం దగ్గర నుంచి కంచర్ల మండలం దాకా మొత్తం అంతా కూడా క్రషర్స్ ప్రాంతం. అంటే మా జిల్లాలో ఎక్కువ శాతం పొల్యూషన్ ఉన్న ప్రాంతం ఏదైతే నిన్న మీరు చూస్ చేసిన 5 గ్రామాలు. ఈరోజు పొల్యూషన్ కంట్రోల్ నుంచి మీరు పర్మిషన్ వచ్చినాయా రాలేదా? ఆ ప్రాంతాన్ని మీరు ఏ విధంగా డెవలప్ చేయాలనుకుంటున్నారు? పొల్యూషన్ కంట్రోల్ చేసిన తర్వాత ఏదైతే లేకపోతే మీరు స్పోర్ట్స్ సిటీ కోసం క్రషర్లు ఏమైనా అన్యాయం చేయాలనుకుంటున్నారా? అక్కడ ఉన్న క్రషర్స్ అందరూ తీసేయాలనుకుంటున్నారని వీటన్నిటికి గారా ఎంపీ, ఎమ్మెల్యే, అదేవిధంగా చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాలని చెప్పని మీరు అమరావతిలో, ఎందుకంటే మేమేమైనా మాట్లాడామనుకోండి వీటి గురించి, అదిగో వీళ్ళు అమరావతి వ్యతిరేకం అంటారు. మేము వ్యతిరేకం కాదు, మీరు అమరావతిని డెవలప్ చేయండి. మేము గారా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు సంపూర్ణంగా మీకు మద్దతు ఇస్తుంది. అమరావతి పేరుతో, అమరావతి డెవలప్మెంట్ పేరుతో మా హెల్త్ యూనివర్సిటీ కానివ్వండి, మా గన్నవరం ఎయిర్పోర్ట్ కానివ్వండి, లేకపోతే మా విజయవాడ నగరాన్ని మీరు కనుక అన్యాయం చేస్తే, ద్రోహం చేస్తే మాత్రం తప్పకుండా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో మేమందరం గారా విజయవాడ నగరానికి, ఉమ్మడి కృష్ణా జిల్లాకి అండగా ఉంటాం, పోరాటం చేస్తాం సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటాం. విజయవాడని చంపేస్తే అమరావతిలో ఏదో డెవలప్మెంట్ అవుతుందని చెప్పిన ఉద్దేశం. మీరు ఒక్కసారి హెల్త్ యూనివర్సిటీ కానివ్వండి, గన్నవరం ఎయిర్పోర్ట్ కానివ్వండి, మా ప్రాంతం నుంచి వెళ్ళిపోతే ఈ రోజు ముఖ్యంగా గన్నవరం ప్రాంతంలో ఉన్న స్థలాల రేట్లు కానివ్వండి, మా విజయవాడ నగరంలో ఉన్న స్థలాల రేట్లు కానివ్వండి, అదేవిధంగా పెనమలూరు నియోజకవర్గం బందర్ దాకా స్థలాల రేట్లు మొత్తం అన్నీగా తగ్గిపోతాయి.
మొత్తం రైతులు కానివ్వండి, ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారో ప్రతి ఒక్కరు గారా నూజివీడు అని చెప్పిన ఏ విధంగా అమరావతి మార్చారో ఆ విధంగా ఎంతో మంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆత్మహత్య చేసుకున్నారు. రేపు రాబోయే రోజు మా పరిస్థితి గారు అదే చెప్పాం కదా ఇందాక, ఒక రకంగా మమ్మల్ని గొంతు పిసికి చంపేస్తున్నారు చంద్రబాబు నాయుడు. విజయవాడ నగరాన్ని కానివ్వండి, మా కృష్ణా జిల్లాని. వాళ్ళకి సీట్లు ఇచ్చారు, మెజారిటీలు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. అయినా ఈరోజు విజయవాడ నగరం మీద, కృష్ణా జిల్లా మీద ఒక కోపం, ఇంకా రామారావు గారి మీద కోపం ఉందనుకుంటే అంటే ఆ కోపం ఇంకా మా మీద ఈరోజు చంద్రబాబు నాయుడు చూపిస్తున్నారు. దాదాపుగా 120 మంది మీద పెట్టారు ఆ కేసులు, అన్నీ గారు తప్పుడు కేసులు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే మా మీద తప్పుడు కేసులు పెట్టిన పోలీసులు ఉన్నారో తప్పకుండా రాబోయే రోజుల్లో వాళ్ళందరినీ చట్టం ముందు నిలబెట్టే విధంగా మేము ముందుకు వెళ్తాం జరుగుతుంది.